ప్రతీసారి ఎక్కడ పడుతున్నావురా ఇలాంటి జంబల్ హాట్ అమ్మాయిలను అంటూ డీజే టిల్లు సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది కదా. ఇప్పుడు రవితేజను చూసి ఇదే అంటున్నారు అభిమానులు కూడా. ప్రతిసారి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావన్నా నీ సినిమాలో హీరోయిన్లను అలా ఉంటున్నారు అంటూ తెగ పొగిడేస్తున్నారు. కావాలంటే చూడండి, ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోయిన్స్ అందరికీ వాళ్ళు స్టార్స్ కాకముందు రవితేజనే ఆఫర్ ఇచ్చుంటాడు. కావాలంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇండస్ట్రీని ఏలేస్తున్న శ్రీలీలకు ధమాకాతో ఫస్ట్ ఆఫర్ ఇచ్చింది రవితేజ. అలాగే మీనాక్షి చౌదరి ఎవరో కూడా తెలియకముందే ఆ అమ్మాయితో కిలాడిలో రొమాన్స్ చేశాడు మాస్ రాజా. దానికంటే ముందు డింపుల్ హైతీతోనూ కిలాడిలో నటించాడు. ఆ తర్వాతే డింపుల్ కు వరుస ఛాన్సులు వచ్చాయి. ఇక అప్పట్లో ఇండస్ట్రీని ఊపేసిన రకుల్ ప్రీత్ సింగ్ ముందు కిక్ టూలో నటించిన తర్వాతే రామ్ చరణ్ లాంటి స్టార్ హీరోలు ఆమెకు అవకాశం ఇచ్చారు. కొన్నేళ్లుగా ప్రతి సినిమాల్లోనూ అదిరిపోయే హీరోయిన్లతో జోడీ కడుతున్నాడు రవితేజ. అవి హిట్టా ఫట్టా పక్కన పెడితే మాస్ రాజా సినిమా అంటే చాలు హీరోయిన్స్ మాత్రం అదిరిపోతున్నారు. రావణాసురలో అను ఇమాన్యుయల్, ఫరియా అబ్దుల్లా, మేఘాకాష్, దక్ష నగార్కర్ లాంటి వాళ్లతో నటించాడు రవితేజ. ఇక టైగర్ నాగేశ్వరరావు, కృతి సనన్ చెల్లి నుపుర్ సనన్, గాయత్రి భరద్వాజ్ లాంటి యంగ్ హీరోయిన్లతో రొమాన్స్ చేశాడు. మొన్నటికి మొన్న మిస్టర్ బచ్చన్ లోను భాగ్యశ్రీ బోర్సెకు ఆఫర్ ఇచ్చింది మాస్ రాజానే. సినిమా ఫ్లాప్ అయిందేమో గానీ ఆ అమ్మాయి మాత్రం సూపర్ హిట్ అయింది. ప్రస్తుతం టాప్ హీరోయిన్ గా దూసుకుపోతుంది భాగ్యశ్రీ. ప్రస్తుతం మాస్ జాతరలో మరోసారి శ్రీలీలతోనే జోడీ కడుతున్నాడు రవితేజ. దీని తర్వాత కిషోర్ తిరుమలతో ఓ సినిమా చేయబోతున్నాడు ఈ సీనియర్ హీరో. ఇందులో హీరోయిన్స్ ఎవరో తెలుసా? South Indian most sensational beauties Mamitha Baiju and Kayadu Lohar. ఇద్దరు కత్తులాంటి హీరోయిన్లను తన సినిమా కోసం సెలెక్ట్ చేసుకున్నాడు మాస్ రాజా. కయాడు లోహర్ ప్రస్తుతం సోషల్ మీడియా ట్రెండింగ్. మొన్న డ్రాగన్ సినిమాలో నటించింది ఈ బ్యూటీ. ఇక ప్రేమలు సినిమాతో పిచ్చెక్కించింది మమిత. ఈ ఇద్దరు ఇప్పుడు రవితేజతో ఒకే సినిమాలో నటించబోతున్నారు. దెబ్బకు కుర్రాళ్లంతా ఈ సినిమా కోసం క్యూ కడతారంతే. అందుకే రవితేజను చూసి అభిమానులే అంటున్నారు, ఎక్కడ పడుతున్నావన్నా ఇలాంటి కత్తి లాంటి అమ్మాయిల్ని అని. ఈ హీరోయిన్ సెలెక్షన్ చూశాక ఆ మాట అనడంలో తప్పేం లేదుగా.